తెలుగు రాష్ట్రాల్లో భోగి పండుగను ఘనంగా నిర్వహిస్తున్నారు. పిల్లలు పెద్దలు ఉదయాన్నే వీధుల్లో భోగి మంటలు వేశారు. మహిళలు అందమైన రంగవల్లులను తీర్చిదిద్దారు. మరోవైపు ఉదయాన్నే భక్తులు ఆలయాలకు తరలి వెళ్లి ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. సంక్రాంతి కోసం నగరవాసులు స్వగ్రామాలకు రావడంతో సందడి నెలకొంది. హరిదాసులతో పాటు అలరించిన బసవన్నలు ఇంటింటికి వెళ్తున్నాయి. భోగి పండుగ నుండి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కేబీఆర్ పార్క్ నుంచి రాజు ఫోన్ లైన్లో అందిస్తారు. రాజు, చెప్పండి.
రైట్ శ్రవంతి, సంక్రాంతి పర్వదినం ఘనంగా మొదలైంది. అయితే సంక్రాంతికి ఒకరోజు ముందుగా మొదలయ్యేటటువంటి భోగి పండుగ ఉదయం నుంచి రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు దక్షిణాది రాష్ట్రాల్లో ఘనంగా ఈ యొక్క భోగి పండుగను నిర్వహించుకున్నారు.
వినబడతలేదు.
ఉదయాన్నే తెల్లవారుజామున ప్రజలు లేచి ఆ తర్వాత భోగి మంటలు వేసుకున్నారు. అయితే భోగి మంటల ఒక ప్రత్యేకత ఉంటుంది. అయితే జీవితాల్లో నెలకొన్నటువంటి కష్ట సుఖాలు అలాగే చీకట్లను తరిమివేస్తూ వెలుగులు భోగి మంటల వలె వెలుగులు కాంతులు జీవితాల్లో నిండాలనేటటువంటి ఉద్దేశంతో ఈ యొక్క భోగి మంటలు వేస్తారు. ప్రధానంగా భోగి మంటల్లో ఇంట్లో ఉన్నటువంటి పాత వస్తువులతో పాటుగానే ఏడాది కాలం పాటు ఇంటిల్లిపాది కష్టపడి వ్యవసాయం చేసి అలాగే వివిధ రకాల ధాన్యాన్ని కూడా అగ్నిదేవునికి అర్పిస్తూ ఉంటారు. నవధాన్యాలు ఆ అగ్నిలో దగ్ధం చేస్తూ ఉంటారు, ఆ అగ్నిదేవునికి సమర్పిస్తూ ఉంటారు. దాంతో పాటుగానే ఆ దక్షిణాయనం నుంచి ఉత్తరాయణం వరకు అంటే ఆ మకర రాశిలోకి సూర్యుడు ప్రవేశించగానే ఆ ఈ యొక్క సంక్రాంతి ప్రారంభమవుతూ ఉంది. దీన్ని ఉత్తరాయణం అంటారు. దీనికి ఒక రోజు ఒక నెల రోజుల ముందుగానే ఒక నెల రోజుల ముందుగానే దక్షిణాయనం నుంచి ఉత్తరాయణం వరకు ఉష్ణోగ్రతలు కూడా అత్యల్పంగా ఉంటాయి. చలి తీవ్రత పెరుగుతుంది. అయితే ఈ వాతావరణంలో చలి తీవ్రత పెరగడంతో వాతావరణంలో ఎక్కువగా తేమ శాతం ఉండడంతో ఆ క్రిమికీటకాలు బారిన క్రిమికీటకాలు ఎక్కువగా ఎక్కువసేపు ఈ యొక్క తేమలో ఉండడం వల్ల ప్రజలకు రోగుల బారిన పడతారు, రోగాల బారిన పడతారు, వివిధ రకాల వ్యాధులు ప్రబలేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి భోగి మంటలు వేయడం ద్వారా ఆ భోగిలో భోగి మంటల్లో ఆవు పేడలను అలాగే ఆవు ఆవు నెయ్యిని కూడా వేయడంతో ఆ మంటల ద్వారా వచ్చినటువంటి పొగల పొగ ద్వారా శ్వాస సంబంధిత వ్యాధులు పోతాయనేటటువంటి నమ్మిక ఉంటుంది. దాంతో పాటుగానే తేమ వాతావరణంలో ఉన్నటువంటి తేమ శాతాన్ని కూడా ఈ యొక్క మంటలు తగ్గిస్తాయనేటటువంటిది కూడా శాస్త్రీయబద్ధంగా తెలుపుతూ ఉంటారు. ప్రధానంగా ఈ యొక్క భోగి వేడుకలను అనేక పురాణాల ద్వారా అనేక సంఘటనలు ఉన్నాయి. పురాణాలు ఆ భోగి ఎందుకు చేసుకోవాలనేది కూడా అనేక అంశాలు ఉన్నాయి. ప్రధానంగా శ్రీకృష్ణుడు ఇంద్రు ఇంద్రదేవుడు ఆ గోపాలకుల గోపాలకుల మీద ఆగ్రహంతో ఉన్న సమయంలో కూడా ఆ ఆ ఇంద్రుని పొ ఇంద్రదేవుడి యొక్క పొగరును అణచాలనే ఉద్దేశంతో ప్రత్యేకంగా శ్రీకృష్ణ పరమాత్ముడు గోవర్ధనగిరిని ఎత్తి గోపాలకులను బృందావనంలో ఉన్నటువంటి గోపాలకులను రక్షించేందుకు రక్షించిన రోజుగా కూడా చెప్తూ ఉంటారు. దాంతోపాటుగానే వ్యవసాయానికి అనువుగా ఉన్నటువంటి కాలంలో పర పరమశివుడు తన వాహనమైనటువంటి నందిని భూమిపైకి పంపిన రోజుగా కూడా చెప్తుంటారు. దాంతోపాటుగానే ఆ మహావిష్ణువు అటు బలిచక్రవర్తి చేసేటటువంటి పాపాలను చూడలేక ఆ బలిచక్రవర్తిని పా పాతాళానికి అణిచివేసిన రోజుగా కూడా ఈ యొక్క భోగి రోజే అనేది కూడా ప్రధానంగా చెప్తూ ఉంటారు. ఇలా ఇలా అనేక అంశాలు పురాణాలు చెప్తున్నప్పటికీ వాటితో పాటుగానే కొంత ఆ ఇటు భోగి పండుగను ఘనంగా నిర్వహించేందుకు కూడా భోగ భోగభాగ్యాలను ప్రజలకు దేవుడు ప్రసాదించాలని, వాటితో పాటుగానే ఆ ఈ యొక్క సూర్యోదయానికి ముందే తెల్లవారుజామున లేచి ఈ యొక్క పిడకలతో అలాగే ఇంట్లో ఉన్నటువంటి పాత సామాగ్రిని ఆ భోగి మంటల్లో వేస్తూ ఆ భోగి వెలుగుల నడుమ ఆ సంబరాలు చేసుకున్నారు నగరవాసులు. దాంతో పాటుగానే పూర్తి స్థాయిలో ఇవాళ ప్రత్యేకించి ఉదయమే భోగి మంటలు వేసుకోవడం, ఆ తర్వాత ఆ ఇల్లు ఇంటి ముందు కల్లాపి చల్లి ఆ తర్వాత ముగ్గులు పెట్టి ఆ గొబ్బమ్మలు పేడతో చేసిన ఆవు పేడతో చేసినటువంటి గొబ్బమ్మలను పూజ చేసిన అనంతరం ఆ ఆ వాకిల్లో పెట్టుకోవడం అలాగే పూజించుకోవడం కూడా చేస్తూ ఉంటారు. అక్కడ భోగి పళ్ళు వేయడం కూడా ఆనవాయితీగా వస్తుంది. ప్రధానంగా భోగి పళ్ళు అంటే రేగుపళ్ళు, రేగుపళ్ళతో పాటు ఏడాది కాలం ఆ ఇంటిల్లి పాది ఆ ఎండాకాలం, వర్షాకాలం, చలికాలం అనే తేడా లేకుండా కష్టపడి ఇంటికి చేరినటువంటి ధాన్యంతో ఈ యొక్క భోగి పళ్ళతో రేగు పళ్ళతో వాటిని పూజిస్తారు. ఆ అనంతరం చిన్నపిల్లలు ఇంట్లో ఉన్నటువంటి చిన్నపిల్లలకు భోగి పళ్ళు పోయడం కూడా ఆనవాయితీగా వస్తుంది. భోగి పళ్ళతో పాటు ఆ కాసులు కూడా వారి పైన వేస్తూ ఉంటారు. సూర్యదేవుడి అనుగ్రహం, ఆ మహావిష్ణువు యొక్క అనుగ్రహం, నారాయణుడి యొక్క అనుగ్రహం ఆ పిల్లల పైన ఉంటుంది. వారు ఎల్లప్పుడూ బాగుండాలనేటటువంటి ఉద్దేశంతో ఇవాళ భోగి పండుగ రోజు ఈ మూడు ప్రధాన కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. దాంతో పాటుగానే ప్రధానంగా ఈ సంక్రాంతి వస్తుందంటేనే ఆ ఇంటికి వ్యవసాయ రంగానికి అనుబంధంగా ఉండేటటువంటి అతిపెద్ద పండుగ ఈ సంక్రాంతిగా చెప్పుకోవచ్చు. ఏడాది కాలం కష్టపడి పండించినటువంటి పంట ఇంటికి చేరిన వేళ ఈ యొక్క సంక్రాంతి అందరూ కుటుంబ సభ్యులు ఒకే దగ్గర చేరుకొని ఈ యొక్క పండుగను ఘనంగా నిర్వహించుకునేటటువంటి మహాపవిత్రమైనటువంటి పండుగ ఈ సంక్రాంతి. దాంట్లో భాగంగానే మొదటి రోజు భోగి, రెండవ రోజు సంక్రాంతి, మూడవ రోజు కనుమ పండుగను నిర్వహించుకుంటారు. అందులో ప్రత్యేకంగా ఇవాళ ఉదయం నుంచే, తెల్లవారుజాము నుంచే హైదరాబాద్ మహానగరంలో పెద్ద ఎత్తున ఈ యొక్క భోగి వేడుకలు నిర్వహించారు. అందరూ కూడా కుటుంబ సమేతంగా పెద్ద ఎత్తున ఈ భోగి మంటల్లో చలి కాచుకోవడం, అలాగే పూజించుకోవడం కూడా చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. శ్రవంతి.
Thank you Raju.